మీరు ఎప్పుడైనా గమనించారా? ఉదయం కళ్ళు తెరిచిన క్షణం నుండి రాత్రి పడుకునే వరకు మనసులో ఒక సుడిగాలి, పదే పదే అదే ఒత్తిడి, అదే ఆందోళన, అంతులేని ఆలోచనల ప్రవాహాన్ని. మరియు మీరు పనిలో ఉన్నా, మీ కుటుంబంతో ఉన్నా, లేదా మీరు ఒంటరిగా ఉన్నా మీ మనసు మాత్రం ఎల్లప్పుడూ మీ గతం తాలూకు జ్ఞాపకాల్లోనో లేదా మీ భవిష్యత్తు తాలూకు భయాల్లోనో కొట్టుమిట్టాడుతూ ఉంటుందా? మీ ఆలోచనలు మీ కంట్రోల్లో లేవా? మీరు వాటిని ఆపడానికి ప్రయత్నిస్తే అవి మరింత రెట్టింపు అవుతున్నాయా? ఈ నిరంతర సంఘర్షణతో మీరు అలసిపోయారా? అయితే ఈ వీడియో మీకోసమే. పరిష్కారం కూడా ఇక్కడే లభిస్తుంది. ఎందుకంటే మీ ఆలోచనలను నియంత్రించే ఆ అద్భుతమైన శక్తి మీలోనే దాగి ఉంది. అవును, మీలోనే. కానీ దానిని ఎలా మేల్కొల్పాలి? ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మైండ్ టెక్నిక్ని చాలా స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మీరు తీవ్ర ఒత్తిడిలో ఉన్నప్పుడు తక్షణ ఉపశమనం ఇచ్చే ఒక సరళమైన ఇంకా అత్యంత శక్తివంతమైన శ్వాస పద్ధతిని ఈ వీడియో చివర్లో వివరిస్తాను. కాబట్టి మీరు ఒక్క క్షణం కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు వినండి. మీ జీవితాన్ని మార్చే జ్ఞానం మీకోసమే వేచి ఉంది. ఆలోచనల సుడిగుండం. ఈ ఆధునిక వేగవంతమైన ప్రపంచంలో మన మనసును నిర్వహించడం అనేది అత్యంత పెద్ద సవాలుగా మారింది. ఇక్కడ మన సమస్య అంతా ఒక్కటే, ఈ ఆలోచన ప్రవాహాన్ని ఎలా ఆపాలి? ఎందుకంటే మీరు ప్రయత్నించే కొద్దీ అవి మరింత బలంగా తిరుగుబాటు చేస్తాయి. మీ పాత బాధలు, మీ భవిష్యత్తు భయాలు, మీ చిన్న చిన్న విషయాలపై కూడా అంతులేని విశ్లేషణలు, ఇవన్నీ మీ శక్తిని హరించి వేస్తాయి. అయితే దీనికి నిజమైన పరిష్కారం ఏమిటి? ముందుగా మీరు మీ మైండ్ను పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అది మెదడు కాదు, అది ఒక శక్తి. ముందుగా మీ మైండ్ను అర్థం చేసుకోండి. చాలామంది చేసే మొదటి పొరపాటు ఇదే. ఎందుకంటే మీ మైండ్ లేదా మీ మనస్సు అంటే అది మెదడు కాదు. మెదడు అనేది ఒక భౌతికమైన అవయవం. ఇది మీ శరీర విధులను, జ్ఞాపక శక్తిని, లాజికల్ ఆలోచనలను నిర్వహిస్తుంది. ఇది ఒక కంప్యూటర్ హార్డ్వేర్ లాంటిది. కానీ మైండ్ లేదా మీ మనసు అనేది ఒక శక్తి. ఇది ఒక సాఫ్ట్వేర్ లాంటిది, అంటే ఒక నిరంతర ప్రవాహం లాంటిది. ఇది భౌతికం కాదు.
కానీ మీ అనుభవాలను, మీ భావోద్వేగాలను, ఇంకా మీ ఆలోచనలను సృష్టిస్తుంది. మీ మైండ్ లేదా మీ మనసు ఇది ఒక అందమైన, స్వేచ్ఛాయుతమైన సీతాకోక చిలక లాంటిది. అది ఎక్కడ కావాలంటే అక్కడ వాలిపోయే స్వభావం కలది. ఒక క్షణం అది మీ ప్రస్తుత పని మీద వాలవచ్చు, మరో క్షణం పాత బాధ మీద, ఇంకో క్షణం భవిష్యత్తు ఆందోళన మీద వాలవచ్చు. మీరు ఆ సీతాకోక చిలకను బలవంతంగా ఎగరగొట్టలేరు. అది ఎక్కడ వాలాలని కోరుకుంటే అక్కడే వాలుతుంది. అయితే మీరు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అది ఆ సీతాకోక చిలక వాలడానికి ఒక పచ్చని లేదా ఒక అందమైన తోటను ఎలా చూపించాలో అని. ఎందుకనగా ఎప్పుడైతే అది ఒక నిర్దిష్ట విషయంపై వాలుతుందో అక్కడ నిరంతర ఆలోచనలు పుడతాయి. ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోవడమే మీరు మీ ఆలోచనలను నియంత్రించడానికి మొదటి అడుగు. మీ ఆలోచనల అసలు స్వభావం. మీలో చాలా మంది ప్రతికూల ఆలోచనల గురించి భయపడతారు. వాటిని తమ వైఫల్యంగా భావిస్తారు. గుర్తుంచుకోండి, ప్రతికూల ఆలోచనలు మానవ నమూనాలో భాగం. అవి అనారోగ్యం కాదు, అవి మీ వైఫల్యం కాదు. మీ మనసు యొక్క ప్రాథమిక విధి ఏమిటంటే మిమ్మల్ని సురక్షితంగా ఉంచడం. మన ఆది మానవుల కాలం నుంచి మన మనసు ఎల్లప్పుడూ సంభావ్య ప్రమాదాలను హైలైట్ చేస్తుంది. రేపు ఆ పని ఫెయిల్ అయితే ఎలా, నన్ను ఎవరైనా మోసం చేస్తారేమో, నాకు అనారోగ్యం వస్తే ఎలా అని. ఇవన్నీ మనసు మీకు జరగబోయే ఆ ప్రతికూల దృశ్యాలను చూపించడం ద్వారా వాటికి మీరు సిద్ధంగా ఉండాలని హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఇది ఒక రక్షణ యంత్రాంగం. మీ భద్రత కోసం అది చేసే ప్రయత్నం ఇది. మీరు ఈ సత్యాన్ని గ్రహిస్తే మీలో నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు భయపడడం మానేస్తారు. అవి కేవలం మనసు యొక్క అల్లారం సిస్టమ్ అని తెలుసుకుంటారు. పరిచయం. ఇది మీ అద్భుతమైన కంట్రోల్. దీనికి ఇక్కడ ఐదు మెట్లతో కూడిన నియంత్రణ వ్యూహాన్ని అందిస్తున్నాను. ఇప్పుడు ఈ మనస్సు అనే సీతాకోక చిలకను మనం ఎలా దారిలోకి తీసుకురావాలో చూద్దాం. ఈ ఐదు శక్తివంతమైన మెట్లు మీ ఆలోచనలను శాశ్వతంగా నియంత్రిస్తాయి మరియు మీ జీవితాన్ని శాంతియుతంగా మారుస్తాయి. ఈ ప్రతి మెట్టు ఒక కీలకమైన సాధనం, ఇంకా ఒక కీలకమైన అవగాహన.
ఇందులో మొదటి మెట్టు గ్రహింపు మరియు విముక్తి. ఇది మీ ఆలోచనల నియంత్రణకు మొదటిది మరియు అత్యంత ప్రాథమిక మెట్టు ఇదే. ఎప్పుడైతే ఒక ప్రతికూల ఆలోచన మిమ్మల్ని పట్టి పీడిస్తుందో అప్పుడు మీ అంతటా మీరు ఇలా అనుకోండి, ఈ ఆలోచనలు నావి కావు, ఇవి కేవలం నా మనసులో పుట్టిన ఒక ప్రక్రియ మాత్రమే అని. ఈ మాటలను లోతుగా అర్థం చేసుకోండి. మీరు ఆలోచన కాదు, మీరు ఆలోచనలను చూస్తున్నవారు. ఎందుకంటే మీరు సినిమాలోని పాత్ర కాదు, మీరు కేవలం ఆ సినిమాను చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. ఈ గ్రహింపు మీకు మీ ఆలోచనకు మధ్య ఒక పవిత్రమైన దూరాన్ని సృష్టిస్తుంది. దీన్నే విముక్తి అంటారు. అప్పుడు మీరు ఆ ఆలోచన నుండి వేరుపడతారు. ఈ గ్రహింపు మీ దృష్టిని మీరు దేని గురించి ఆలోచించాలనుకుంటున్నారో దాని వైపు మళ్లించడానికి అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది. ఇదే మీ అద్భుతమైన స్వేచ్ఛకు మొదటి సోపానం. ఇందులో రెండవ మెట్టు వదిలివేయడం. మీ ఆలోచనలు మీరు వదిలివేయాలని ఎంచుకున్నప్పుడే అదృశ్యమవుతాయి. మీరు మీ ఆలోచనలను బలవంతంగా ఆపడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే అది నిప్పును ఆర్పడానికి గాలిని ఊదినట్టే. దానికి బదులుగా నిర్ణయించుకోండి, ఓకే, ఈ ఆలోచన నా రక్షణ కోసం వచ్చింది, నా మనసు దాని పని అది చేసింది, కానీ నేను ఇప్పుడు దీని గురించి ఆలోచించను అని మీ మనసుకు స్పష్టంగా, గట్టిగా, విశ్వాసంతో చెప్పండి. ఇదే మీ సంకల్ప శక్తి. ఈ నిర్ణయం ద్వారా మీరు ఆ ఆలోచన నుండి మిమ్మల్ని మీరు వేరు చేసుకుంటారు. ఈ నిర్ణయం తీసుకోవడమే మీ అసలు శక్తి. ఇప్పుడు మీ ఆలోచనలు మిమ్మల్ని కంట్రోల్ చేయడం కాదు, మీరే మీ ఆలోచనలను కంట్రోల్ చేయగలుగుతారు. ఈ శక్తిని మీ లోపల అనుభూతి చెందండి. మూడవ మెట్టు ప్రతికూలతను అనుసరించవద్దు. ప్రతికూల ఆలోచన అనేది ఒక వీధిలో పోయే అపరిచితుడు లాంటిది. మీరు దానిని చూస్తారు, అది మీ పక్క నుండి వెళ్తుంది, కానీ మీరు దాని వెనక పరిగెత్తరు. మీరు దానితో మాట్లాడడానికి ప్రయత్నించరు. కానీ చాలామంది ఏం చేస్తారు? ఆ ప్రతికూల ఆలోచనపై అతుక్కుపోతారు, దాన్ని విశ్లేషిస్తారు, భయపడతారు, దానితో వాదిస్తారు. మీరు అలా చేయవద్దు. ఎందుకంటే అది మీ మనసు యొక్క ప్రక్రియలో ఒక భాగమని గుర్తించి మీరు దానికి శక్తిని ఇవ్వకుండా మీ ముఖ్యమైన పని వైపు లేదా మీ సృజనాత్మక పని వైపు ముందుకు సాగండి. మీ దృష్టిని మీరు ఏది కోరుకుంటారో దానిపై పెట్టండి.
ఏది భయపడతారో దానిపై కాదు. మీరు దానిని అనుసరిస్తే అది మిమ్మల్ని మరింత లోతుగా లాగుతుంది. మీరు దాన్ని చూడండి, గుర్తించండి, వదిలేయండి. నాలుగవ మెట్టు సానుకూల భాష. మీ మనసు మీ భాషను ఉపయోగించి పనిచేస్తుంది. మీరు మీ మనసుతో ఎలా మాట్లాడుతారో మీ మనసు అలాగే స్పందిస్తుంది. మీరు నాకు చాలా ఒత్తిడిగా ఉంది, నేను ఎప్పుడు సంతోషంగా ఉండలేను, ఈ ఆలోచనలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి అని మీరు పదే పదే చెప్తే మీ మనసు అదే నిజమని భావించి ఆ ఇబ్బందిని ఇంకా ఎక్కువగా కొనసాగిస్తుంది. ఎందుకంటే అది మీ ఆదేశాలను పాటిస్తుంది. కాబట్టి మీరు దానికి బదులుగా మీ సానుకూల భాషకు మారడం వలన అది మీ మనసును నియంత్రించడంలో అద్భుతంగా సహాయపడుతుంది. నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను శక్తివంతంగా ఉన్నాను, నా ఆలోచనలు నా నియంత్రణలో ఉన్నాయి. ఇలాంటి ధృవీకరణలు లేదా ఇలాంటి అఫర్మేషన్స్ మీ అంతర్గత భాషను మార్చి మీ మనసును సానుకూల స్థితికి మళ్లిస్తాయి. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి లేదా మీకు ఒత్తిడిగా అనిపించినప్పుడు ఈ సానుకూల మాటలను మీ మనసుకు చెప్పండి. అవి మీ అంతర్గత ప్రపంచాన్ని మారుస్తాయి. చివరగా ఐదవ మెట్టు, మీరు మీ పనిలో నిమగ్నమై ఉండండి. ఇదొక అత్యంత ముఖ్యమైన సత్యం. ఖాళీగా ఉన్న మనసు కలవరానికి గురవుతుంది. ఎందుకంటే దానికి చేయడానికి వేరే పని లేదు. అది ఖాళీగా ఉన్న చోట అక్కడ ప్రతికూల ఆలోచనలు వాలడానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి మీరు మీ మనసుకు చికిత్స ఇవ్వాలి. దానికి ఎల్లప్పుడూ ఏదో ఒక మంచి పనిలో నిమగ్నమయ్యే అలవాటు చేయాలి. అది ఖాళీగా ఉన్నప్పుడల్లా దానికి ఒక మంత్రం జపించడం, అంటే ఓం శాంతి అని, లేదా మీకు నచ్చిన ఇంకేదైనా, మరియు మీ ఆసక్తికరమైన కార్యాచరణలో అనగా మీ హ్యాబిట్స్లో నిమగ్నమై ఉండడం అలవాటు చేయండి. మీరు డ్రైవ్ చేస్తున్నా, నడుస్తున్నా, వంట చేస్తున్నా మీ మనసును ఒక మంత్రం, ఒక మంచి పుస్తకం యొక్క ఆలోచన లేదా మీ ఆత్మకు శాంతినిచ్చే ఏదైనా పనితో నింపండి. ఎందుకంటే నిమగ్నమై ఉన్న మనసులో ప్రతికూల ఆలోచనలకు చోటు ఉండదు. ఇది ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచడానికి అత్యంత ఆచరణాత్మకమైన మార్గం. ప్రాచీన రహస్యం శ్వాస శక్తి.
మీ ఆలోచనల నియంత్రణకు అత్యంత సులువైన మరియు శక్తివంతమైన మార్గం ఏమిటని అడిగితే అది నిస్సందేహంగా శ్వాస అనే చెప్తాను. ఎందుకంటే మీ మనస్సు మీ శ్వాసతో అత్యంత లోతుగా అనుసంధానించబడి ఉంటుంది. మీరు కోపంగా ఉన్నప్పుడు మీ శ్వాస వేగంగా, లోతు లేకుండా ఉంటుంది. మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉన్నప్పుడు మీ శ్వాస నెమ్మదిగా, లయబద్ధంగా ఉంటుంది. అంటే మీ శ్వాస మీ మనసు యొక్క స్థితిని ప్రతిబింబిస్తుంది. మీరు మీ శ్వాసపై దృష్టి పెట్టడం లేదా మీరు దానిని నిర్వహించడం ద్వారా మీ మనసును నియంత్రించవచ్చు. గొప్ప గొప్ప ఋషులు, యోగులు మరియు తత్వవేత్తలు వారంతా వేల సంవత్సరాలుగా అనుసరించిన అభ్యాసం ఇదే. ఇది ఒక ప్రాచీన రహస్యం మరియు ఇది మీలోనే దాగి ఉన్న అత్యంత శక్తివంతమైన సాధనం. ఎమర్జెన్సీ బ్రీతింగ్ టెక్నిక్ అనగా తక్షణ ఉపశమనం కోసం శ్వాస పద్ధతి. ఇప్పుడు మీరు తక్షణ ఒత్తిడికి, ఉద్రిక్తకు లోనైనప్పుడు లేక ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ఆ స్థితిలో ఉన్నప్పుడు పాటించవలసిన ఒక అత్యంత సాధారణ మరియు అత్యంత అద్భుతమైన శ్వాస పద్ధతి తెలుసుకుందాం. ఇది మీ నాడీ వ్యవస్థను సెకండ్లలో ప్రశాంతపరుస్తుంది, మీ మనసును రీసెట్ చేస్తుంది. ఈ పద్ధతి యొక్క నాలుగు సులభమైన మెట్లు. ఒకటి, లోపలికి శ్వాస తీసుకోవడం. మీ ముక్కు ద్వారా నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోండి. మీ కడుపు ఉబ్బినట్లు అనుభూతి చెందండి. ఇలా నాలుగు సెకండ్ల పాటు. రెండవది, పట్టి ఉంచండి. శ్వాసను లోపల ఆపి ఉంచండి నాలుగు సెకండ్ల పాటు. మూడవది, నోటి ద్వారా బయటకు వదలండి. మీ నోటి ద్వారా శ్వాసను మెల్లగా పూర్తిగా బయటకు వదలండి. మీ శరీరంలోని ఒత్తిడినంతా వదిలేస్తున్నట్లు ఊహించుకోండి. అలా ఆరు సెకండ్ల పాటు వదలండి. నాలుగవది, పట్టి ఉంచండి. శ్వాసను బయట ఆపి ఉంచండి. ఊపిరి తీసుకోకుండా రెండు సెకండ్ల పాటు ఉంచండి. ఈ ప్రక్రియను కేవలం మూడు నుండి ఐదు సార్లు చేయండి. మీరు తక్షణమే ఒత్తిడి నుండి విముక్తి పొంది మీ మెదడు స్పష్టమైన నిర్ణయం తీసుకునే స్థితికి వస్తుంది. ఎందుకంటే ఇది ఒక మ్యాజిక్ లాంటిది. దీన్ని ప్రయత్నించండి, మీరే ఆశ్చర్యపోతారు. గుర్తుంచుకోండి, మీరు మీ ఆలోచనలను కంట్రోల్ చేసే అద్భుతమైన శక్తి ఎక్కడో లేదు, అది మీలోనే ఉంది. మీరు మీ మనసును ఒక సీతాకోక చిలుకలాగా గుర్తించండి. దానికి వాలడానికి ఒక మంచి పచ్చని స్థలాన్ని ఇవ్వండి. ప్రతికూలతను అనుసరించకుండా గ్రహింపు మరియు విముక్తిని సాధించండి. సానుకూల భాషను ఉపయోగించండి. ఎల్లప్పుడూ మంచి పనులతో నిమగ్నమై ఉండండి. ముఖ్యంగా ప్రతిరోజు మీ శ్వాసపై దృష్టి పెట్టండి. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరించండి. అప్పుడు మీరు అనుకోని శాంతిని ఇంకా శక్తిని పొందుతారు మరియు మీ జీవితం కూడా పూర్తిగా మారుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే దయచేసి లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. మీ జీవితంలో శాంతి, ఆనందం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.